అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలిగి సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ, కార్తీక మాసం పూర్తి అవ్వగానే కార్తీక మాసం చివరిలో వచ్చే కార్తీక అమావాస్య చాలా పవర్ఫుల్. ఎందుకంటే ఆ రోజున చంద్రుడు ఉండడు, ఓన్లీ సూర్యుడు మాత్రమే ఉంటాడు. అంటే మనకి రవి ఘోషాన్ని చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో మనము శివాభిషేకం చేసుకున్నా కూడా, ముఖ్యంగా పరిహారాలు నరదిష్టి, నరఘోష అలాంటివి పోవాలంటే కూడా ఈరోజు చేసుకుంటే చాలా మంచిది. అయితే 2024లో 2 రోజులు అయితే వచ్చాయండి, శనివారము మళ్ళీ ఆదివారము. శనివారం అయితే ఏ టైంలో చేయాలి, ఆదివారం అయితే ఏ టైంలో చేయాలి, ఎలాంటి పరిహారాలు చేస్తే మనకి ఈ నకారాత్మక శక్తులన్నీ కూడా నరఘోష, నరపీడ, అలాగే నరదిష్టి ఇవన్నీ కూడా పోయి హ్యాపీగా ఉంటామన్నది ఇవాళ వీడియోలో చెప్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, 4 మినిట్స్ పాటు. అంతేకాకుండా శ్రీ దుర్గాదేవి కాళీమాత యొక్క ఆశీస్సులతో శివరామరాజు గారు మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే ఫోన్లోనే మీకు జ్యోతిషం చెప్తారండి. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణలు, ఇలా ఎటువంటివైనా కూడా మీకు రోజు ఎప్పుడు ఏ టైంలో కూడా మీరు కాల్ చేసినా కూడా మీకు ఫోన్లోనే జ్యోతి పరిష్కారం అని చెప్తారు. కాల్ చేయండి నమ్మకంతో. అయితే ఒక మంచి పరిహారం అండి ఇది. ఎట్లాంటి పరిహారం అంటే ఇంతవరకు మీరు ఎంత వందల వందలు వేలు వేలు డబ్బులు హోమాలు ఎన్ని చేసినా కూడా పోని ఇబ్బందులు, నరఘోషలు, నరదిష్టి ఇలాంటివన్నీ కూడా మాయమైపోతాయండి. అది ఏం చేయాలి అంటే ఫస్ట్ ఒక రెడ్ క్లాత్ తీసుకోండి, జాకెట్ పీస్ లాంటిది. అది కొత్తది ఉంటే చాలా మంచిది, కొత్త పీస్ తీసుకోండి. ఇక్కడ నేను వీడియో చూపిస్తాను కాబట్టి ఆల్రెడీ నేను పీఠం కిందకి వేసాను కదా, అలాంటి క్లాత్నే చూపిస్తున్నాను. ఆ తర్వాత మీ చేత్తో 3 పిటికిళ్ళ కళ్ళ ఉప్పును అంటే రాళ్ళ ఉప్పు తీసుకోండి. రాళ్ళ ఉప్పు ఇలా నరదిష్టికి, నకారాత్మక శక్తులకి, అలాగే ఇంట్లో ఉన్న పీడలకి అన్నిటికీ చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఆ తర్వాత దానిపైన పసుపు కుంకుమని ఇలా చల్లండి. దాని తర్వాత 2 లవంగాలను ఉంచండి. లవంగాలు అనేవి మనకి నెగటివిటీ అనేది ఇంట్లో నుంచి పోగొట్టేస్తుంది. ఆ తర్వాత నిమ్మకాయ, ఎటువంటి ఇబ్బందులకైనా కూడా నిమ్మకాయ అనేది చాలా ఎఫెక్టివ్ కదండి. నిమ్మకాయను ఒకటి ఉంచండి. ఆ తర్వాత దీనిని ఇలా మూట కట్టి ఇంటి ముందర పెట్టాలి. అయితే ఎప్పుడు పెట్టాలి అంటే నవంబర్ 30వ తేదీ ఉదయం 9:36 నుంచి మనకి డిసెంబర్ 1వ తేదీ ఉదయం 11:01 వరకు అమావాస్య తిథి ఉంటుంది. మీరు సాయంత్రం చేస్తున్నారు అంటే ఈవినింగ్ చేసుకోండి, లేదా ఉదయం చేస్తున్నారు అంటే ఉదయం 11 లోపు చేయండి. ఇంకా మంచి పద్ధతి ఏమిటంటే ఈ పరిహారము, ఈ ధూపం పెట్టడము ఇవన్నీ కూడా శనివారము. ఎందుకంటే ఆ రోజున శనికి సంబంధించింది కాబట్టి, దాంతోపాటుగా అనురాధ నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి, దాంతోపాటుగా అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం చేసి ఇలా కట్టండి. లేదా సాయంత్రం అంతా కూడా మీరు దేవుడి దగ్గర పెట్టేసి ఉదయము లేచి స్నానం చేసి ఇలా ఇంటికి కట్టండి. ఇలా అయినా చేసుకోవచ్చు రెండు పద్ధతులలో. ఆ తర్వాత శనివారం సాయంత్రము అలాగే ఆదివారం ఉదయము ఈ ధూపాన్ని వేయండి. అదేమిటంటే ఆవు పేడతో చేసిన పిడకలతో ధూపము. దీనిని ఇలా పొయ్యి పైన పెడితే చక్కగా పూర్తిగా బొగ్గులాగా మారిపోతుంది. అప్పుడు దాని నుంచి ఒక పొగ అనేది ఏర్పడుతుంది. ఇలా చేయటం వల్ల మనం హోమం చేసినంత ప్రతిఫలం అయితే లభిస్తుంది. ఎందుకంటే ఆవు పేడ కాబట్టి. ఎందుకంటే యజ్ఞాలు కూడా పెద్ద పెద్ద హోమాలు కూడా ఆవు పిడకలతోనే స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఇలా చేసి దానిపైన కొద్దిగా ఆవు నెయ్యిని, కొద్దిగా చక్కెరని, మీకు వీలైతే సాంబ్రాణి ఇలా కూడా వేసి ఇల్లంతా కూడా చూపించండి. ఇది ఎప్పుడు చేయాలి? ఫస్ట్ ఇంటి ముందర కట్టేశాక ఆ తర్వాత చేయాలి. లేదు మేము ఆదివారం కడతాము అంటే శనివారం ఇదంతా చేసి ప్రతి ఒక్క కార్నర్లో కూడా చూపించాలి. అంటే మీరు చూపించేటప్పుడు భావించుకోవాలి, మా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మేము కొట్లాడుకుంటున్నాం భార్యాభర్తలు, మా పిల్లల ఆరోగ్యం బాగుండట్లేదు, ఇవన్నీ కూడా దీంట్లోకి వెళ్ళిపోతున్నాయి, ఇంకా మాకు ఏమీ ఉండదు, మాకు పాజిటివిటీ మాత్రమే ఇంట్లో ఉంది, అలక్ష్మి అనేది వెళ్ళిపోతుంది అని అలక్ష్మిని ఊహించుకుంటూ బయటికి పంపించేయాలి. అయితే ఈ టైంలో ఇలా చేస్తున్నప్పుడు మీ యొక్క windows, main windows, main doors అనేవి ఓపెన్లో ఉండాలి. ఇలా చేయటం వల్ల మనకి పాజిటివిటీ అనేది వస్తుంది. తప్పకుండా చేయండి. ఎందుకంటే ఏవైనా మంత్రగాళ్ళు కానీ పరిహారాలు చేసేవాళ్ళు కానీ ఆదివారం రండి అంటారు. ఏదైనా మందు కూడా మనకి ఏదైనా మందు ఇస్తున్నారు ఒక రోగానికి అంటే కూడా ఆదివారమే రమ్మంటారు. ఎందుకంటే సూర్యుడు ఆదివారం అంటే రవి యొక్క ఆధిపత్యం కాబట్టి మన సకల దేవతలకు మనకు కనిపించే ప్రత్యక్ష దేవత దైవం కూడా సూర్యుడే. కాబట్టి ఆదివారం అనేది, దాంతోపాటుగా ఈ కార్తీక అమావాస్య అనేది చాలా పవర్ఫుల్, అస్సలు మిస్ అవ్వకండి. మీకు కావాల్సిన అందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.